ఆయన లోకల్ అంట నేను నాన్ లోకల్ అంట కోదాసు మీకు చేసినట్టు నువ్వు నిరూపించా నేను నీ ఇంటికి వస్తా నువ్వు తమ్ముంటే ఏ సెంటర్ అయినా స్వామిదాస్ ఒకటే చెప్తున్నా స్వామిదాస్ ఒకటే చెప్తున్నా ఒకటేనండి ఇప్పుడు తిరువురు జనం అంతా ఒకటే ఆలోచిస్తున్నారు సన్నాసోడొద్దు సరైన వచ్చాడు సన్నాసోడొద్దు సరైన వచ్చాడు స్వామిదాసు అగండి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి తల్లిని విశాఖపట్నంలో నిలబెట్టాడు నిలబెట్టడా జగన్మోహన్ రెడ్డి తల్లిని విశాఖపట్నంలో నిలబెట్టాడు అంటే విజయమ్మ నాన్ లోకల్ కాబట్టి నాన్ లోకల్ కాబట్టి అనాథర ఈ రోజు మన స్వామిదాస్ చెప్తాడా నమ్ముతాయి స్వామిదాసు నువ్వు సంఘం అంగన్వాడీ పోస్ట్ అమ్ముకున్నారు అంగన్వాడీ పోస్ట్ అమ్ముకున్నాడు మున్సిపాలిటీ దగ్గర తప్పులో చూసేశారు నేను పేర్లతో దమ్ముంటే బహిరంగ ఐదేళ్ళుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద అను పరిగణ పోరాటం చేసిందేమో ప్రాణాలకు తగ్గించ అమరావతి ఉద్యమంలో పాల్గొన్నాను ஜகன்மோகன் ரெடி மீத போராட்டம் பேசுகிறோம் ஜகன்மோகன் ரெடி பிரபு வந்து ஜகன்மோகன் ரெடி அப்படி வந்து ஜகன்மோகன் ரெடி அபிவரிக்கு வத்திரேக்க ஐதே போராடி ஜகன்மோகன் ரெடி பிரபுத்தே எண்ட்ரீக் கூட பீக்காக మీడియా ముందు కాదు నేను స్వామిదాసుని ఆదర్శాలు అడుగుతున్నా నీకు డబ్బు ఉంటే పదనంగా చర్చకు వస్తావా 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 నేను మగాల్లా మాట్లాడుతున్నా నువ్వు మోడాలాగా మాట్లాడుతున్నా నువ్వు ప్రజలు ఇంకొకటి స్వామిదాస్ ఎప్పుడన్నా పల్లెల్లోకి వచ్చాడా ఎప్పుడైనా వచ్చాడా ఈ రోజు నేను తిరుగుతున్నానని స్వామిదాస్ తిరుగుతున్నాడు సు జీవితంలో ఎవరికన్నా ఒక్క పైసా సహాయం చేశాడా పదో తరగతి పిల్లలకి అరవై లక్షల రూపాయలు స్కాలర్షిప్ ఇస్తున్నాను వచ్చే సంవత్సరం సంవత్సరం కోటి రూపాయలు ఇస్తాను నేను నేను ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి పదో తరగతి చదువుకునే పిల్లలకి వేలాది మందితో నేను చాలా నియోజకవర్గంలో చదువుకునే ప్రతి బిడ్డకి నేను సహాయం చేస్తాను కాబట్టి కాబట్టి నేను చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు కేసీ సిండి గారు ఒకే ఒక కారణంతో నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు అదేంటంటే తిరువురులో తెలుగుదేశం గెలవాలి తిరువురు అభివృద్ధి చెందాలి సవాలు కావాలా లేదంటే ప్రజల తరఫున నుంచి పోరాడే నాయకుడు అమరావతికి అమరావతి కోసం పోరాడిన నాయకుడు మన కొడుకు శ్రీనివాస గారికి మనందరం మద్దతు బాధ్యత అదే పార్లమెంట్ సభ్యుల కింద నిస్తుంటున్న కేసు చిన్ని గారు కూడా మనందరం మత తెలిజే యాభై తొమ్మిది నెలల పాటు నూట ముప్పై సార్లు పాపం జగన్ రెడ్డి గారు బటన్ నొక్కి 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 నొక్కిపోయాడు ఒక్కసారికి మనందరం నొక్కుంటే ఎలా ఫలితం ఉండదో కూడా మనకు తెలియజేద్దాం ద్వారా గోరాజుల్లో

జనసేనని జన సైనికులు చెప్పారు ఎమ్మెల్సీలు మమ్మందరం గెలిపించుకుందామని చెప్పి కోరుకుంటూ జగన్ రెడ్డి గారు నేను ఓటర్ వాడిని అయిపోయాను ఓటర్ వాడిని అయిపోయారని చెప్పి చెప్పంటా ఉన్నారు ఆయన నా అనుకునే వాళ్ళని అందరినీ పక్కా తోసేసి ఓటర్ వాడిని అయిపోయారని చెప్పని చెప్పారు కానీ కూటమిలో ప్రతి ఒక్కరి ప్రతి ఒక్క ప్రజల్ని కలుపు తీసుకెళ్తున్నాం కాబట్టి తప్పకుండా కోటమి విజయం అని చెప్పని ప్రజా విజయం చెప్పను కదా మీ అందరి ద్వారా తెలియజేసుకుంటూ మీ చూసావు తప్పకుండా పదమూడవ సారీఖున మన శ్రీనివాస్ గారికి పాపం ఆయన అధికార పార్టీ నుంచి మీ అందరికీ దయచేసి ఆయన ఓటికి ఐదు వేలు చెప్పండి పంపించారు ఆయన తోడి ఓటుకు ఐదు వేలు తక్కువ ఇచ్చారు అని చెప్పంటే అభ్యర్థుల దగ్గర నొక్కేసినట్టు అని చెప్పండి మీరందరూ భావించడం ఎందుకంటే పాపం ఆయన ఎంతో కష్టపడి ఐదు సంవత్సరాలు మన సొంతా సోకేస్తున్నాడు మళ్ళీ మనకే పంచి పెడదామని జగన్ రెడ్డి గారు డబ్బులు తీసుకోండి కాదు ఓటు మాత్రం మన కొలికిపోయి శ్రీనివాస్ గారికి ఏమీ చెప్పండి కోకుంటూ మాకు స్ఫూర్తులు ఇచ్చిన నాయకులు కీర్తి శేషులు తెలియజేసుకుంటూ ఆయన ఇచ్చిన పిలుపులుపు జాగ్రత్త కలిపి అనే పిలుపుతో ఆయన ఇచ్చిన స్ఫూర్తితో ఇప్పుడు ఆయన లోకల్ అంట నేను నాన్ లోకల్ అంట సోమి నీకు దమ్ముంటే నీకు దమ్ముంటే తప్పుడా తిరుగువాటల గుడివా ఏడు మీ ఇద్దరు మొగుడు పల్లాలు బంధు చేస్తున్నారు నేను నిరూపిస్తా నేను నిరూపిస్తా నేను తప్పు నువ్వు నిరూపించు నువ్వు తమ్ముంటే ఏ సెంటర్ అయినా స్వామిదాస్ ఒకటే చెప్తున్నా స్వామిదాస్ ఒకటే చెప్తున్నా ఒకటేనండి ఇప్పుడు తిరుమూరు జనం అంతా ఒక్కటే ఆలోచిస్తున్నారు సన్నా సోడొద్దు సరే నోడొచ్చాడు సన్నా సోడొద్దు సరే వచ్చాడు స్వామిదాస్ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి తల్లిని విశాఖపట్నంలో నిలబెట్టాడు నిలబెట్టడా జగన్మోహన్ రెడ్డి తల్లిని విశాఖపట్నంలో నిలబెట్టాడు అంటే విజయమ్మ నాన్ లోకలు కాబట్టి నాన్ లోకలు కాబట్టి అలాగే మంది స్వామివారు చెప్తాడా తమ్ముతే స్వామిదాసు నువ్వు నువ్వు సంఘం అంగన్వాడీ పోస్ట్ నమ్ముకున్నాడు అంగన్వాడీ పోస్ట్ నమ్ముకున్నారు మున్సిపాలిటీలో స్వీపర్ల దగ్గర తప్పులో చూసేశారు నేను పేర్లతో ఆదేశాస్కి తగ్గుంటే బహిరంగ చెప్తా నేను సిద్ధాం నేను సిద్ధాం ఎనీ టైం ఎనీ టైం అదే ఐదేళ్ళుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద అల్లు పరిగణని పోరాటం చేసిందేమో ప్రాణాలకు తగ్గించు అమరావతి ఉద్యమంలో పాల్గొన్నాను జగన్మోహన్ రెడ్డి మీద పోరాటం చేశాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి చేసిన అచ్చలకు వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి అవినీతికి వ్యతిరేకంగా ఐదేళ్లు పోరాడితే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే నా ఎంట్రుక్ కూడా పీకలాగిపోయింది నా ఎంట్రీకి కూడా పీకలాగిపోయింది నువ్వెంతా నీ బతు నువ్వెంతా నీ బతుంతా మీడియా ముందు కాదు మీడియా ముందు కాదు నేను స్వామిదాసుని సార్ అడుగుతున్నా నీకు డబ్బు ఉంటే బలంగా చర్చకు వస్తావా వస్తావా నేను మగా మాట్లాడుతున్నాను మాట్లాడుతున్నా మాట్లాడుతున్నావు ప్రజలు ఇంకొకటి స్వామిదాస్ ఎప్పుడన్నా పల్లెల్లోకి వచ్చాడా ఎక్కడా వచ్చాడా ఈ రోజు నేను తిరుగుతున్నానని స్వామిదాస్ తిరుగుతున్నాడు స్వామిదాసు జీవితంలో ఎవరికన్నా పైసా సహాయం చేశాడా నేను ఈ సంవత్సరం పదో తరగతి పిల్లలకి అరవై లక్షల రూపాయలు స్కాలర్షిప్ ఇస్తున్నాను వచ్చే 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 సంవత్సరం వచ్చే సంవత్సరం కోట్ల రూపాయలు ఇస్తాను నేను నేను ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి పదో తరగతి చదువుకునే పిల్లలకి వేలాది మందికి నేను స్కాలర్షిప్ చదువుతున్నాను ఈ తిరుమూరు నియోజకవర్గంలో నేను ఈ తిరువురు నియోజకవర్గంలో చదువుకునే ప్రతి బిడ్డకి నేను సహాయం చేస్తాను కాబట్టి కాబట్టి నేను చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు కేసీ నేను గారు ఒకే ఒక కారణంతో నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు అదేంటంటే తిరువూరులో తెలుగుదేశం గెలవాలి తిరువూరు అభివృద్ధి చెందాలి ఇప్పుడు ఇప్పుడు